Welcome to మన న్యూస్. వార్తలు చదువుతుంది సుమలత. ఎరుపెక్కిన జాజిరెడ్డిగూడెం. సూర్యాపేట జిల్లా జాజిరెడ్డిగూడెం మండలం జాజిరెడ్డిగూడెం గ్రామంలో భువనగిరి పార్లమెంటు నియోజకవర్గం సిపిఎం పార్టీ అభ్యర్థి ఎండి జహంగీర్ని గెలిపించాలని ఈరోజు జాజిరెడ్డిగూడెం మండల కేంద్రంలోని ప్రచార కార్యక్రమం.
ఈ కార్యక్రమంలో భాగంగా సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జూలకంటి రంగారెడ్డి, రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యురాలు మల్లు లక్ష్మి, జిల్లా ప్రధాన కార్యదర్శి మల్లు నాగార్జునరెడ్డి, జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు నెమ్మాది వెంకటేశ్వర్లు, కొలిశెట్టి యాదగిరిరావు, మట్టపల్లి సైదులు, కోట గోపి, డివైఎఫ్ఐ రాష్ట్ర అధ్యక్షులు కోట రమేష్, కల్లుగీత కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బెల్లంకొండ వెంకటేశ్వర్లు, ఏకలక్ష్మి, బుర్ర శ్రీనివాస్, ఏలుగురి గోవిందు, దండా వెంకరెడ్డి, కందాల శంకర్రెడ్డి, వీరబోయిన రవి, వేల్పుల వెంకన్న, నరసింహారావు, వజ్జె శ్రీను, జాజిరెడ్డిగూడెం గ్రామ కమిటీ శిగ వెంకన్న, రవి, శ్రీను, శ్రీకాంత్, రవికుమార్, వినయ్, వీరస్వాములు, అంజయ్య, కొమ్ము విజయ్, చెన్నబోయిన వీరయ్య, గంగులు, పగిడిమర్రి శేఖర్, రవి, చింతల రాములు, దేవరకొండ బాలయ్య తదితరులు పాల్గొన్నారు. న్యూస్ కవరేజ్ మన న్యూస్ రిపోర్టర్ శిగ రవికుమార్.
కామ్రేడ్స్, జాజిరెడ్డిగూడెం ప్రజా పునాదికి, ప్రజా ఉద్యమాలకు పెట్టినిల్లు జాజిరెడ్డిగూడెం త్యాగాలకు పురిటిగడ్డ, అనేక పోరాటాలకు అనేక త్యాగదనులతో పునీతమైనటువంటి గడ్డ జాజిరెడ్డిగూడెం గడ్డ. ఒకప్పుడు కాదు, నాటి నుండి నేటి వరకు కమ్యూనిస్టులకు కంచుకోటగా ఉన్నటువంటి తుంగతుర్తి ప్రాంతానికి నాయకత్వం ఇచ్చినటువంటి గడ్డ ఈ జాజిరెడ్డిగూడెం గడ్డ. అలాంటి గడ్డ మీద మరోసారి ఎర్రజెండా ఎగరేయడానికి తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట వారసత్వాన్ని పురికిపుచ్చుకొని భీమిరెడ్డి నరసింహారెడ్డి, మల్లు స్వరాజ్యం, కొమ్ము గోపాలు, సిగ కాటయ్య, జీవరత్నం, పైడిమర్రి జాను, రింగు వీరమల్లు నడియాడినటువంటి గడ్డ ఈ జాజిరెడ్డిగూడెం గడ్డ. అలాంటి త్యాగాలకు పునీతమైనటువంటి గడ్డ మీద అవినీతి పరులు, స్వార్థ పరులు రాజ్యం వెళుతుంటే చూస్తూ ఊరుకోవడానికి ఎర్ర జెండా కళ్ళు మూసుకొని పోలేదు. ఎప్పటికైనా ఎర్ర జెండా రాజ్యం రాక తప్పదు, వీరి కోటలు కూలక తప్పదు. వారి వారసత్వాన్ని పురిచిపుచ్చుకొని భావి తరాలకు పోరాట వారసత్వాన్ని అందించడానికి ఈ జాజిరెడ్డిగూడెం తుంగతుర్తి ప్రాంతం చుట్టుపట్టు అనేక గ్రామాలు ఈ రోజు కమ్యూనిస్టు వారసు వారసుడు మన జహాంగీర్ గారికి బ్రహ్మరథం పడుతూ ప్రజలు బ్రహ్మరథం పడుతూ స్వాగతం పలుకుతున్నారు. ఒక్క రూపాయి ఖర్చు లేకుండా నడి ఎండలో మండు టెండలో స్వాగతం పలుకుతుంటే కాంగ్రెస్, బీజేపీ, టీఆర్ఎస్ గుండెల్లో వణుకు పుట్టుకొచ్చింది. ఎక్కడైనా మీరు రూపాయలు తీసుకోకుండా వచ్చిరాని మీ పార్టీలకు ఒకటే సవాల్ చేస్తుంది ఎర్రజెండా పార్టీ. మీరు ఒక్క రూపాయి ఇవ్వకుండా మా అభ్యర్థి లెక్క మీరు జనంలోకి రండి, దమ్ముంటే మీ గెలిచి చూపండి అని మేము సవాల్ చేస్తూ ఈ సందర్భంగా మరొకసారి ఎర్ర జెండాకు పట్టం కట్టాలని ఈ ప్రజలను కోరుకుంటూ ఈ సభకు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఈ మన ప్రియతమ నాయకుడు, పేద ప్రజల అభ్యున్నతకు పాటుపడిన నిరంతరం పేద ప్రజల కోసం పాటుపడుతూ ముప్పై ఐదు సంవత్సరాలుగా అనేక ఉద్యమాల్లో భాగస్వామ్యం అవుతూ నిరంతరం పేద ప్రజల పక్షాన పోరాడే ముద్దు బిడ్డ, నిరుపేద కుటుంబం నుండి వచ్చినటువంటి మన అభ్యర్థి కామ్రేడ్ జహాంగీర్ గారిని పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా సిపిఎం మాజీ శాసనసభ సభ్యులు, సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కామ్రేడ్ జూలకంటి రంగారెడ్డి గారిని వేదికకు పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మన జాజిరెడ్డిగూడెం ముద్దు బిడ్డ, తుంగతుర్తి నల్లగొండ జిల్లా ఎర్ర